శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. సాధారణంగా మహాలయం అనేటువంటిది అత్యంత విశేషమైనటువంటిది మహా ఆలయం. సాధారణంగా గతించినటువంటి వారందరికీ కూడా వారి యొక్క చనిపోయినటువంటి తిథి నాడు తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేయాలి అని చెప్పి మనకు పెద్దలు చెప్తారు. ఆ కార్యక్రమాలు నిర్వహించినప్పటికీ కూడా భాద్రపద మాసంలో వచ్చేటువంటి కృష్ణపక్ష పాడ్యమి నుంచి అమావాస్య దాకా 15 రోజుల కాలం పాటు మహాలయంలో తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు ఎవరైతే నిర్వహిస్తారో ఆ కుటుంబం యొక్క ఉన్నతి చాలా అత్యంత వైభవంగా ఉంటుంది. ఎలాంటి పితృదోషాలున్నా, ఎలాంటి గ్రహ బాధలు ఉన్నప్పటికీ కూడా మహాలయ పక్షాల్లో గతించినటువంటి వారి పితృదేవతలకు ప్రీతిగా తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు నిర్వహించడం అనేటువంటిది అత్యంత విశేషం. సాధారణంగా మనందరం కూడా పితృదోషాలు అనగానే అసలు ఎలా వస్తాయి ఇవి అనేటువంటిది చాలామందికి ఒక డౌట్ ఉంటుంది. పితృదోషాలు అనేటువంటిది మనం ఎప్పుడైతే గతించినటువంటి పితృదేవతలు మన యొక్క తల్లిదండ్రులకు కావచ్చు, వాళ్ళకు పెద్దలకు ఎవరికైనా వీళ్ళకు సుమారు 7 తరాల నుంచి కూడా మనం చూసుకుంటే వాళ్ళకు తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు సరిగ్గా నిర్వహించకపోవడం, అమావాస్య ఇలా వాళ్ళు చనిపోయినటువంటి తిథులలో ప్రత్యేకంగా తర్పణాలు వదలకపోవడం, వారి యొక్క నామ కనీసం స్మరణ కూడా చేసుకోకపోవడం అనేటువంటిది యొక్క పితృదోషాలు దానివల్ల కలుగుతాయి. పితృదోషాలు ఉండేటువంటి ఇంట్లలో పితృదోషాలు ఎక్కడైతే ఉంటాయో, ఏ ఏ ఇళ్లలో ఉంటాయో ఎంత కష్టపడినప్పటికీ కూడా ఖచ్చితమైనటువంటి ఫలితం ఉండదు. అంటే ఆర్థిక స్థిరత్వం లేకపోవడం కావచ్చు, సంతానంలో వృద్ధి లేకపోవడం కావచ్చు, ఆకస్మికంగా ప్రమాదాలు కావచ్చు, వివిధ రకాలైనటువంటి దాంపత్య జీవితంలో వివాహం కాకపోవడం, ఇలా వివిధ రకాలైనటువంటి కారణాలు ఈ పితృదోషాల వల్ల వస్తాయి. కాబట్టి మనందరం కూడా పితృదేవతల ప్రీతిగా మహాలయ పక్షాలు చనిపోయిన సంవత్సర కాలంలో ఎప్పుడు చనిపోయినప్పటికీ కూడా ఆ తిథినాడు చేసేటువంటి తర్పణ శ్రాద్ధ కార్యక్రమం ఎంత విశేషమో, మహాలయ పక్షాల్లో వారి యొక్క తిథినాడు చేసుకోవడం, మహాలయ పక్షాలు 15 రోజులు తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేసుకోవడం అనేటువంటిది అత్యంత విశేషం. మనం కూడా ఈ విశ్వావసునామ సంవత్సరంలో సెప్టెంబర్ 8వ తారీఖు నుంచి సెప్టెంబర్ 21వ తారీఖు దాకా మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలను పితృపక్షాలలో మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు నిర్వహించుకోవడం అనేటువంటిది అత్యంత విశేషం. భద్రాద్రి దివ్యక్షేత్రంలో శ్రీనృసింహ సేవావాహిని వారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతోటి బ్రాహ్మణోత్తముల చేత గత 7-8 సంవత్సరాల నుంచి కూడా చాలా వైభవోపేతంగా మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అసలు మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు ఎందుకు ఎంత విశేషంగా నిర్వహించడం అనేటువంటిది ఏంటంటే, చాలా ఇళ్లలో కూతుర్లు అంటే కొడుకులు లేకోకుండా చాలామంది బాధపడుతూ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు జరగట్లేదు అనేటువంటి వాళ్ళలో చాలామంది సమయాభావంలో ఉండి మేము చేయలేకపోతున్నాం మా తల్లిదండ్రులకు సంబంధించినటువంటి తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు అనుకునేటువంటి వారికి, దూర ప్రాంతాల్లో ఉండి ఆర్థికంగా ఇబ్బంది కావచ్చు, లేకపోతే వాళ్ళ యొక్క సమయాభావంలోనూ కావచ్చు, ఇలా వివిధ కారణాల వల్ల వాళ్ళకు జరగాల్సినటువంటి తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు ఏవైతే జరగట్లేదో అవన్నీ కూడా మేము చాలామంది మా నృసింహ భక్త కుటుంబం మాకు తెలియజేస్తే సుమారు 7-8 సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ విశ్వావసునామ సంవత్సరంలో పరమ పవిత్రమైనటువంటి భద్రాద్రి దివ్యక్షేత్రంలో బ్రాహ్మణోత్తముల ఆధ్వర్యంలో గోదావరి నదీ తీరంలో చాలా వైభవోపేతమైనటువంటి పితృయజ్ఞాన్ని నిర్వహిస్తున్నాం. 15 రోజుల కాలం పాటు విశేషమైనటువంటి గోపూజ, ప్రాతకాలంలో గోపూజ, అనంతరం పితృదేవతలకు ప్రీతిగా పితృదోషాలు ఎలాంటివి ఉన్నప్పటికీ కూడా అత్యంత విశేషంగా చతుశ్చక్రి జనార్దన శాలగ్రామం, అదేవిధంగా kalpavrukshanarasimha స్వామి వారి యొక్క శాలగ్రామానికి, శింశుమారము అనేటువంటి శాలగ్రామం, ఈ 3 శాలగ్రామాలకి, వాసుదేవ శాలగ్రామానికి విశేషంగా ప్రతిరోజు కూడా ఈ యొక్క విశేషమైనటువంటి అభిషేకం నిర్వహించడం జరుగుతుంది. అనంతరం గోదావరి నదీ తీరంలో మహాలయ తర్పణము, శ్రాద్ధ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. గోవు నివసించేటువంటి ప్రాంతంలో చేసేటువంటి చిన్న యజ్ఞం, అంటే ఏదైనా చిన్న హోమం చేసినా కూడా మన పితృదేవతలు సంతృప్తి చెందుతారు అని చెప్పి మనకు శాస్త్రం. అలాంటి గోవు యొక్క దివ్య సన్నిధిలో, పితృదేవతలు నివాసం ఉండేటువంటి గోవు యొక్క దివ్య సన్నిధిలో చాలా వైభవోపేతంగా పితృయజ్ఞాన్ని, మహానారాయణ హోమాన్ని, మహారుద్ర హోమాన్ని, పితృదోషాలు కలిగినటువంటి వాళ్ళ యొక్క గోత్రనామాలతోటి ఈ యొక్క పితృయజ్ఞాన్ని నిర్వహించడం జరుగుతుంది. అన్నప్రసాద వితరణ, మనందరం కూడా ఎవరికైనా తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు నిర్వహిస్తే కనీసం ఒక నలుగురికి అన్నం పెట్టమని చెప్తుంది మనకు శాస్త్రం. ఈ యొక్క అన్నప్రసాద వితరణను కూడా మనం ఈ యొక్క నృసింహ సేవావాహిని వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతిరోజు సాయంత్రం శ్రీమద్భాగవత పారాయణాన్ని, శుక్ల యజుర్వేదాన్ని పూర్తిగా 15 రోజులు శుక్ల యజుర్వేదాన్ని పారాయణం చేయించడం జరుగుతుంది. మనకు శాస్త్రం ఏం చెప్తుందంటే ఎలాంటి పితృదోషాలు ఉన్నప్పటికీ కూడా గోసేవ చేయమని చెప్తుంది. ఎలాంటి పితృదోషాలు ఉన్నప్పటికీ కూడా సాలగ్రామ తీర్థం తీసుకోమని చెప్తుంది. తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేయమని చెప్తుంది. అవన్నీ కూడా ఎంత ముఖ్యమో శ్రీమద్భాగవత పారాయణం అనేటువంటిది అత్యంత విశేషం. మనం ఇవేమీ చేయలేనటువంటి పక్షంలో కనీసం భాగవతాన్ని వినడమో పారాయణం చేయించడమో చేయడం అత్యంత విశేషం. అదేవిధంగా మనందరం కూడా చాలా ప్రవచనాల్లో మనం వింటుంటాం, గోశాలలో గరుగు స్తంభాన్ని వేస్తే ఆ గరుగు స్తంభానికి సంబంధించినటువంటి పూజ జరిగితే పితృదేవతలు సంతృప్తి చెందుతారు. ఆ గరుగు స్తంభాన్ని ఆవు రుద్దుకున్నప్పుడల్లా ఎన్ని వెంట్రుకలు కింద పడితే అన్ని సంవత్సరాల కాలం పాటు మన యొక్క పితృదేవతలు స్వర్గంలో ఉంటారని చెప్పి మనకు పెద్దలు చెప్తారు. అలాంటి గరుగు స్తంభానికి కూడా ప్రత్యేకంగా ఈ 15 రోజుల కాలం పాటు ఎవరికైతే పితృదోషాలు ఉన్నాయనుకునేటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి పితృదేవతల ప్రీతిగా ఆ గరుగు స్తంభానికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. చాలామంది మమ్మల్ని అడుగుతుంటారు, గోశాలలో మేము ఒక గోవును తీసుకొని చివచ్చా లేదా గోదానం చేయొచ్చా అని అడుగుతుంటారు. తప్పకుండా అత్యంత భక్తి శ్రద్ధలతోటి ఈ mahalaya pakshalu 15 రోజుల్లో కూడా మీ యొక్క పితృదేవతల ప్రీతిగా గోదానాన్ని చేయండి. అంటే వైతరణిని దాటాలంటే గోవును దానం చేయమని మనకు శాస్త్రం చెప్తుంది. మనం బతికి ఉన్నప్పుడే కనీసం ఒక గోవుకు దానం చేయడము ఈ మహాలయ పక్షాల్లో గోగ్రాసాన్ని దానం చేయడము, గోవుకు ఆహారాన్ని పెట్టడం ఇవి ఖచ్చితంగా చేయండి. భద్రాద్రి దివ్యక్షేత్రంలో శ్రీనృసింహ సేవావాహిని వారి ఆధ్వర్యంలో అత్యంత భక్తి శ్రద్ధలతోటి బ్రాహ్మణోత్తముల ఆధ్వర్యంలో జరిగేటువంటి పితృదేవత ప్రీతికరమైనటువంటి మహాలయ పక్షాల్లో తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు నిర్వహించుకోవాలి అని మీరు అనుకుంటే క్రింద నెంబర్ని ఒకసారి సంప్రదించి తప్పకుండా మీ యొక్క పితృదేవతల యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కండి. సర్వే జనా సుఖినో భవంతు.